Hello friends, welcome back to SuniFoodnetwork. ఈరోజు నేను మీకోసం కాకరకాయ ఉల్లి కారం చేస్తున్నాను. అస్సలు చేదు అనేది లేకుండా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తే నోటికి రుచితో పాటు ఇంట్లో వాళ్ళంతా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఉల్లి కారం అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. ఈ కాకరకాయ ఉల్లికారం కోసం నేను అర కేజీ ఫ్రెష్గా ఉన్న లేత కాకరకాయలను తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి రెండు చివర్లు కట్ చేసుకుని ఒక ఇంచు మందం ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని ముక్కలుగా కట్ చేసి మిడిల్ పార్ట్లో ఉన్న గింజలను తీసివేయాలి. ఈ గింజలు లేతగా ఉన్నాయి కాబట్టి నేను పడేయకుండా వీటిని కూడా కర్రీలో కలిపేస్తున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజు కాకరకాయలను తీసుకుంటే వాటిలో ఉండే గట్టి గింజలను పడేయండి, లేదా ఇష్టం ఉన్న వాళ్ళు కర్రీలో కూడా కలిపేయవచ్చు. ఎందుకంటే కొందరు వేగిన కాకరకాయ గింజలను కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి పడేయకుండా కర్రీలో వేసుకోవచ్చు. ఇలా అన్ని కాకరకాయ ముక్కలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా వేగాక మూడు తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల పాటు వేగాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మరో నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజులో చింతపండును, అలాగే పది వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మరో నిమిషం పాటు వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక దీనిని మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత అదే కడాయిలో మరలా కొద్దిగా నూనె వేసి ఇందాక తీసి పక్కన పెట్టిన కాకరకాయ గింజలను కూడా ఎర్రగా వేయించాలి. వేగాక ఈ గింజలను కూడా మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. మెత్తని పేస్ట్ కోసం కొద్దిగా నీళ్లను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాక మిక్సీ పట్టుకోవాలి. నేను చూపించిన విధంగా ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. పేస్ట్ అనేది రెడీ అయినట్టే. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసుకోవాలి. ఈసారి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. నూనె వేడయ్యాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఈ నూనెలో ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అన్ని ముక్కలను ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇవి చల్లారాక మనము ముందుగా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఈ కాకరకాయ ముక్కలలోనికి ఫిల్ చేయాలి.
ఈ ప్రాసెస్ కోసం కొంచెం టైం పడుతుంది, కానీ కర్రీ మాత్రం టేస్ట్ బాగా వస్తుంది. ఓపిక్గా చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మరలా స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని మనం ఫిల్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. మిక్సీలో మిగిలిన ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు దీనిని కలుపుతూ ఉప్పు సరిచూసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఒక్క ఐదు నిమిషాల పాటు దీనిని మూత పెట్టి మగ్గించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇది ఆల్మోస్ట్ తయారైనట్టే. ఇందులోకి ఇప్పుడు మూడు రెమ్మల లేత కరివేపాకు తీసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుందాము. అంతే, అస్సలు చేదులేని కమ్మనైన కాకరకాయ ఉల్లికారం రెడీ. కాకరకాయ అంటే పిల్లలు కిలోమీటర్ దూరం పారిపోతారు. అలాంటి వారికి ఈ కాకరకాయ ఉల్లికారం చేసి పెడితే మళ్ళీ అడిగి మరీ తింటారు, అంతగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకెలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.